ఆ! ఓకే. ఓకే. వచ్చింది. మ్యూట్ చేసా సిస్టర్. మీకు ఈ మధ్యనే అయ్యిందా? Two K okay. Congrats. నాకు ఇవాళ అయ్యింది ఉషా సిస్టర్ టూ కే. నిన్న అయ్యిందా? ఓకే. కంగ్రాట్స్. నిన్న అయ్యిందా మీకు కూడానా? నాకు ఇవాళ అయింది. అంటే మన ఇద్దరికి ఒక రోజు గ్యాప్ అనమాట. మీదెంత ఉంది Usha sister watch time? Watch hours ఎంత వచ్చింది మీది? టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ నాది. ఇవాళ ఇందాక యాడ్ అయింది మళ్ళీని. Two thousand one fifty. Two thousand two fifty, one fifty కాదు, టూ థౌజండ్ టూ ఫిఫ్టీ. మీ అందరి సపోర్ట్ వల్ల. మీ దానిలో ఒక జీరో తీసేయండి. ఆహా! ఓకే. అర్థమైంది. ఓకే. అర్థమైంది. అర్థమైంది. మేమున్నాంగా సిస్టర్, సపోర్ట్ చేస్తాం మేము. అలా అంటుంది దొంగ మొహంది లైవ్ రావట్లేదు అనుకోవద్దు. ఏం చేయమంటారు సిస్టర్, కొంచెం ఏదన్నా లైవ్ పెట్టానంటే నెట్ అయిపోతుంది. మా అమ్మాయిని బ్రతిమలాడుకొని తన ఫోన్ నుంచి నెట్ తీసుకొని నేను పెడుతున్నా లైవ్. ఈవినింగ్ లైవ్ పెట్టకపోదాం అనుకున్నా, కాకపోతే టూ థౌజండ్ అయ్యింది కదా, అందరికీ thanks చెప్దామని చెప్పి లైవ్ పెట్టా అనమాట. అసలు ప్లే చేసుకోవలేదు. అవునా? అవునా?
ఓకే, మీ వినాయకుడిని ఎప్పుడు ఊరేగిస్తున్నారు? వీడియోస్కి లైవ్స్కి అవునా? Wow super. అంటే నాకు కొంచెం మరి మీరు అందరు హెల్ప్ చేస్తున్నారు కదా, మీ ప్రోత్సాహం కూడా ఉంది కదా అందులో. అల్లం గారు, అల్లం గారు హాయ్ అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. మా హలో హలో అండి అల్లం గారు. అల్లం మాల్విక్ గారు, ఓకే. మొన్న కూడా వచ్చారు ఈయన మన లైవ్కి. మంగళవారం మంగళవారం నిమజ్జనమా? మా వినాయకుడు అంటే మేము నిన్న పూజ చేయించిన వినాయకుడి ఊరేగింపు అయితే బుధవారం నాడంట. ఇక్కడ మా పక్కనున్న వినాయకుడిని అయితే రేపే. ఎక్కడ ఏంటన్నా ఎక్కడేంటి? ఇంకేంటి ఉషా సిస్టర్, ఏంటి వాళ్ళ టిఫిన్ శనివారం కదా? ఉండలేండి, కాళ్ళు నొప్పులేస్తున్నాయి ద్వారకా. సరే సరే, చూడు అక్క వచ్చింది చూడు. మాకు వర్షాలు వారాలు వర్షాలు ఏమీ ఉండవు అంటున్నారు, అవునా? వెల్ కాళ్ళు నొప్పులేస్తున్నాయి. ఎందుకు ద్వారకా నన్ను ఇలా తినేస్తావురా? మహా సిస్టర్ హాయ్, హలో ఫ్రెండ్స్ అంటూ వచ్చారు మహా సిస్టర్. హాయ్ మహా సిస్టర్, హాయ్ అక్క అంటూ వచ్చింది Hema. Hi Hema. Hi sister అంటున్నారు Maha sister. Like done, thank you మా హేమ. హాయ్ లక్ష్మీ సిస్టర్ అంటున్నారు Usha sister. Like done sister, thank you Maha sister. Vamsi గారు, షకీ గారు హాయ్ గుడ్ ఈవినింగ్ అంటున్నారు. Very good evening Vamsi bro. Prithvi తమ్ముడు హాయ్. రమణ గారు హాయ్ అక్క, మీది ఏ ఊరు అంటున్నారు. మాది వెస్ట్ గోదావరి డిస్టిక్ తమ్ముడు.
టైం అనుకున్నామా హాయ్ సిస్టర్ అంటున్నారు. టైం అనుకున్నా మహా సిస్టర్ అంటున్నారు ఉషా సిస్టర్. ఉషా గారు హాయ్ టీ తాగారా అంటున్నారు వంశీ గారు. హాయ్ పృథ్వీ అంటున్నారు ఉషా సిస్టర్. మహా సిస్టర్ నైట్ లైవ్ పెడతాను సిస్టర్ అంటున్నారు మహా సిస్టర్. ఓకే సిస్టర్. మహాలక్ష్మి గారు హాయ్ టీ తాగారా అంటున్నారు వంశీ గారు. హాయ్ వంశీ అన్న. ఓకే, ఈ వంశీ గారు ఉషా సిస్టర్ లైఫ్ వచ్చే వంశీ గారు కదా, మర్చిపోయా, సారీ సారీ సారీ, ఎవరో అనుకున్నాను. హాయ్ వంశీ అన్న అంటున్నాడు పృథ్వీ తమ్ముడు. వంశీ గారు పృథ్వీ ఎలా ఉన్నా అన్నారు. మాది ఆగ్రా అంటున్నారు రమణ గారు. ఓకే అండి. హాయ్ వంశీ గారు అంటున్నారు మహా సిస్టర్. హాయ్ పృథ్వీ అంటున్నారు మహా సిస్టర్. మధుచంద్ర గౌడ్ హాయ్ అమ్మ, బాగున్నారా? మేము కూడా గౌడాసేనండి. ఆ చాలా హ్యాపీగా ఉంది. మా- మా వాళ్ళు కూడా వచ్చారనమాట ఇందులోకి. అంటే వేరేగా కాదండి, ఈ గౌడాస్ అనేటప్పటికి ఆ- అలా అన్న అంతే, ఏం కాదు, స్కిప్ చేసేసుకోండి బాబాయ్. ఇది మళ్ళీ ఎలా తీసుకుంటారేమో. శ్రీ జై రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి చెల్లమ్మ, లైక్ కొట్ట చెల్లమ్మ అంటున్నారు. Thank you అండి మధు గారు, చాలా చాలా thanks అండి, లైక్ వచ్చి చక్కగా మాట్లాడుతున్నారు. హాయ్ వంశీ గారు అంటున్నారు ఉషా సిస్టర్. హాయ్ లక్ష్మి అక్క అంటున్నాడు పృథ్వీ తమ్ముడు దొంగ మొహవాడ. మాది ఆంధ్ర అంటున్నారు మహా సిస్టర్. ఈ రోజు విజయ అవ్వ లైవ్ ఉంది. అవును తెలుసు పృథ్వీ, పర్లేదు లేండి, నిరుపేదలు గుర్తులుండరు. అయ్యి బాబోయ్, మీరు పేదలు అండి. ఆ అలా అంటారేంటండి, మీ పేద అలాగే అంటాడు. వస్తాను అంటున్నారు ఉషా సిస్టర్. మాది పాకిస్తాన్ అంటున్నాడు పృథ్వీ. అవును వంశీ గారు అంటున్నారు. వంశీ గారు అలా అనకండి బాబు, మీరు పేదలేంటండి, అందరం ఒకటే. అలా అనకండి బాబోయ్, నేను కూడా గుర్తుండనులే ఈ హోస్ట్కి, అందుకేనేమో అంటున్నారు. అయ్యి బాబాయ్, ఆ లెక్కను చూసుకుంటే నేను మరీ నిరుపేదనండి ఉషా సిస్టర్. ఆ మాటకొస్తే నేను ఇంకా నిరుపేదని. తొమ్మిదిన్నర కల్లా పెడతారంట మన మహా సిస్టర్. నరసింహ గారు హాయ్ అండి, గుడ్. చాలా నరసింహ గారు నిజాలు చెప్తే అలాగే అంటారంటున్నారు వంశీ గారు. ఏం నిజాలు చెప్పారండి? ఉషాక్క హాయ్ అంటున్నారు నరసింహ గారు. ఓకే లక్ష్మీ సిస్టర్ అంటున్నారు ఉషా సిస్టర్. అక్క హాయ్ అంటున్నారు నరసింహ గారు. నరసింహ హాయ్ అంటున్నారు వంశీ గారు. హాయ్ బద్వేటి గారు అంటున్నారు ఉషా సిస్టర్. వంశీ అన్న హాయ్ అంటున్నారు నరసింహ గారు. ఎలా ఉన్నారండి నరసింహ గారు? వంశీ గారు కాఫీ తాగారా? నరసింహ గారు కాఫీ తాగారా? నిజమే నిజమే వంశీ గారు, నిజమండి. కాదు నాకు కంగ్రాట్స్ చెప్తారనుకుంటే ఇలా మేం పేదలం అంటారేంటండి?
గారు అంటున్నారు. ఫేవరా అండి నరసింహ గారు? నా లైవ్ నాదే అన్న అంటున్నారు నరసింహ గారు. టాపిక్ చెప్తే టాపిక్ చెప్తే ఎక్కడ కూర్చోవాలో ఫిక్స్ అవుతారంట ఉషా సిస్టర్. మేము పేదవాళ్ళం, మా బుర్రలు కూడా ప- పేదవే, ఇంకా అవ్వలు కూడా పడ పడవే తినడానికి బిర్యానీ కూడా అమ్మ లేదు మరి నిరుపేదలం అంటున్నారు. ఊరుకోండి మహా సిస్టర్, వచ్చేదాకా తెలుస్తుంది ఉషా అక్క అంటున్నారు నరసింహ గారు. అదేంటి బద్వేటి గారు తగ్గిందా నా లైవ్ లో అంటున్నారు. కొంచెం వేడి నీళ్ళు తాగుతూ ఉండండి నరసింహ గారు, తగ్గిపోయింది. బాలరాజు గారు హాయ్ నరసింహ తమ్ముడు అంటున్నారు మహా సిస్టర్. ఓ గోదావరి అక్క అంటూ వచ్చాడు. హాయ్ మంజు, హాయ్ బ్రో అంటున్నాడు పృథ్వీ తమ్ముడు. రెండో లైవ్ పద్మ అక్కో అంటే ఆ లైవ్ కొంచెం కుదరలేదు ఉమ్, మంజు. పృథ్వీ హాయ్ అంటున్నారు నరసింహ గారు. ఆ ఓకే ఓకే మాట్లాడుకోండి ఇద్దరు. నైట్ మరలా స్టార్ట్ అయింది అక్క అంటున్నారు నరసింహ గారు. కొంచెం బాగా రెస్ట్ తీసుకోండి. సఖి అక్క ఏం తిన్నావు అంటున్నాడు పృథ్వీ. నేనేం తినలే పృథ్వీ, వెలక్కి పచ్చడి చేసుకుని తిన్నా. అవునా అంటున్నారు ఉషా సిస్టర్. హాయ్ మంజు తమ్ముడు అంటున్నారు మహా సిస్టర్. ఎలా ఉన్నారు అంటున్నారు మహా సిస్టర్. ఎలా ఉన్నారు అంటున్నారు. వెళ్ళారా మరి హాస్పిటల్కి అంటున్నారు ఉషా సిస్టర్. అక్క నమస్కారం, బాగున్నారా అంటున్నారు సందీప్ తమ్ముడు. హాయ్, ఎలా ఉన్నారు సందీప్ తమ్ముడు? కాఫీ తాగారా? మహా సిస్టర్ ఏమి స్టార్ట్ అయింది నరసింహ తమ్ముడు అంటున్నారు. పాపం నరసింహ గారికి ఫుల్ జలుబును దగ్గు అంట మహా సిస్టర్. ఉషా గారు హాయ్ అంటున్నారు సందీప్ తమ్ముడు. అక్క చు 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 చు. పద్మ అక్క బాగున్నాము అంటున్నారు సందీప్ తమ్ముడు. హాయ్ సందీప్ తమ్ముడు అంటున్నారు మహా సిస్టర్. హాయ్ హాయ్ అండి. ఎయిట్ మెంబర్స్ చూస్తున్నారు. చూస్తున్న వాళ్ళు హైలో ఉంటారా కామెంట్ చేయండి. హాయ్ సందీప్ తమ్ముడు అంటున్నారు మహా సిస్టర్. ఏంటి సందీప్ తమ్ముడు, వంశీ గారు ఉన్నారా అండి? నిజంగానే గుర్తుపట్టలేదండి బాబు, మీరు కోపగించుకున్నారా ఏంటి? ఒకసారి ఉషా సిస్టర్ లైవ్లో మాట్లాడాం కదా, సారీ అండి గుర్తుపట్టలేదు.
నమస్కారం మా ఇంటి మహాలక్ష్మి అక్క గారు, బావగారు పిల్లలు బాగున్నారా? మోన్ని కంప్లీట్ అయింది, అందరినీ మర్చిపోయారా మీరు అంటున్నాడు సందీప్ తమ్ముడు. లేదు సందీప్ తమ్ముడు, ఆ మహా సిస్టర్ అందరి లైవ్లకి వచ్చి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరిని మర్చిపోలేదు. జ్వరం లక్ష్మి అక్క అంటున్నారు నరసింహ గారు. పాపం మెడిసిన్స్ వేసుకున్నారా నరసింహ గారు? సందీప్ గారు హాయ్ అంటున్నారు నరసింహ గారు. మెడిసిన్స్ వేసుకుంటున్నారా నరసింహ గారు? అవునా, టాబ్లెట్స్ వేసుకున్నారా తమ్ముడు? కాస్త రెస్ట్ తీసుకోండి తమ్ముడు అంటున్నారు మహా సిస్టర్. శివకుమార్ గారు హాయ్ అండి, నమస్తే. నరసింహ గారు స్ట్రాంగ్ కాఫీ తాగేసేయండి. సూది వేయించుకోవాలక్క పోతున్నా అంటున్నారు. ఓకే ఓకే, వెళ్ళి చక్కగా ఇంజక్షన్ చేయించుకోండి, కొంచెం తొందరగా క్లియర్ అయిపోద్ది ఫీవర్. నరసింహ గారు హాయ్ అంటున్నారు సందీప్ తమ్ముడు. నైట్ లైవ్ లైవ్ పెడతాను తమ్ముడు అంటున్నారు మహా సిస్టర్. ఎనిమిదింటికి అయితే వదినమ్మ లైవ్ ఉంది. తేజు మహా సిస్టర్ నవ్వుతున్నారు. అంటే సూది వేయించుకోవాలన్నారు కదా, దానికి నవ్వుతున్నట్టున్నారు. అమ్మో, మా ఇంటి మహాలక్ష్మి గారు టీ తాగారా అంటున్నారు సందీప్ తమ్ముడు. మీకు భయం వేస్తే నన్ను తలుచుకోండి తమ్ముడు అంటున్నారు మహా సిస్టర్. మా మహా సిస్టర్ మహా స్ట్రాంగ్ అనమాట. నరసింహ గారు మీకు భయం వేస్తే మమ్మల్ని అక్క చెల్లెళ్ళని ఏం తలుచుకుంటారులే కానీ మీ షార్ట్స్ లో ఉన్న వాళ్ళని తలుచుకోండి, నొప్పి అనిపించదు. మళ్ళీ సిస్టర్ హాయ్. పద్మక్క బాయ్ అంటున్నారు సందీప్ తమ్ముడు. పనులు ఉన్నాయా? Eleventh like thank you మళ్ళీ సిస్టర్. Okay bye. Okay లైవ్కి ఇచ్చి వెళ్ళిపోతున్నారా సిస్టర్? మల్లీశ్వరి గారు హాయ్ అంటున్నారు సందీప్ తమ్ముడు. ఇంకేంటి సందీప్ తమ్ముడు, పనులు ఉన్నాయా ఏంటి, ఎగ్జిట్ అయిపోతున్నారు? నిజమే కదా అంటున్నారు ఉషా సిస్టర్ కదా. సాయి సుమంత్ గారు హాయ్ అండి, నమస్తే సుమంత్ గారు. కదా ఉషా సిస్టర్, నేను కరెక్ట్గా గుర్తు చేశాను కదా.
ఏమోలే సిస్టర్, నేను ముందే పారిపోతాను సూది అంటే అంటున్నారు. మరి మిమ్మల్ని తలుచుకోమంటున్నారు కదా మహా సిస్టర్. మా ఇంటి మహాలక్ష్మి అక్క గారు కంగ్రాచులేషన్స్, మీకు సిల్వర్ బటన్ వచ్చిందంట కదా. అవునా? ఎప్పుడు మహా సిస్టర్? ఓకే, అందరు పేరు పేరున బాయ్ అంటున్నారు మహా సిస్టర్. బాయ్ మహా సిస్టర్. గుడికి వెళ్తున్నారా? ఓకే ఓకే, వెళ్ళిరండి. ఓకే బాయ్ సిస్టర్ అంటున్నారు Usha sister. Okay Usha sister bye. Thank you Sandeep తమ్ముడు అంటున్నారు మహా సిస్టర్. అవునా, సిల్వర్ ప్లే బటన్ వచ్చిందా మహా సిస్టర్ మీకు? నాకు తెలియదు మహా సిస్టర్ ఇప్పటి వరకు. అయితే కంగ్రాచులేషన్స్. పద్మాక్క షాప్లో కొంచెం బిజీగా ఉన్నానక్క అంటున్నాడు. ఓకే సందీప్ తమ్ముడు. హలో పద్మావతి అక్క, శుభ సాయంత్రం అక్క అంటున్నాడు శ్రీను. హాయ్ శ్రీను తమ్ముడు, ఇంటికి వచ్చేసావా పొలం నుంచి? ఎలా ఉన్నావు శ్రీను? కాఫీ తాగావా? అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు, చెల్లి వాళ్ళను? Thank you thank you like ఇచ్చినందుకు thank you. Maha sister, Maha sister ఏంటి సందీప్ తమ్ముడు ఆట పట్టేస్తున్నాడా? అయ్యో అల్లరి పిల్లాడు సందీప్ తమ్ముడు. పాప నరసింహ గారికి బాగుంది. అందరూ మంచిగా ఉన్నారక్క, మీరు ఎలా ఉన్నారు అంటున్నారు. నేను కూడా చాలా బాగున్నాను శ్రేణు తమ్ముడు. నన్ను తినేవే, నన్ను తినే. ఆ అర్థమైంది, మీరు నవ్వుతూ ఉంటే అర్థమైంది. అంటే మీరు thanks చెప్తున్నారు కదా అందుకు. ఇవాళకైతే నాకు టూ కే సబ్స్ వచ్చినాయండి. అందరి సపోర్టింగ్ వల్ల టూ కే రీచ్ అయ్యాను అనమాట. అందరికీ పేరు పేరున చాలా వరకు thanks చెప్తున్నానండి. వచ్చు. హాయ్ హలో, లైవ్ ఎవరైనా చూస్తే కనుక కామెంట్ చేయండి. త్రీ మెంబర్స్ చూస్తున్నారు లైవ్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. బచ్చు బచ్చు.
కంగ్రాచులేషన్స్ పద్మావతి అక్క అంటున్నారు శ్రీను. Thank you Srinu తమ్ముడు. మహా సిస్టర్ నేను కూడా ఇప్పుడే వైటీలోంచి రీచ్ టూకి సబ్స్ అవి అయ్యాయి అంటున్నారు. ఉషా సిస్టర్కి కూడా టూకే పూర్తయినాయి అంట. అందరికీ ఉషా సిస్టర్కి కంగ్రాచులేషన్స్ చెప్పండి. మళ్ళీ ఇంకొక టూ మంత్స్లో మీకు ఫోర్ కే అయిపోవాలి ఉషా సిస్టర్. టూ మంత్స్లో కాదు, టూ వీక్స్లో. షార్ట్స్ అన్నీ బాగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఉషా సిస్టర్. రావయ్య. హాయ్ అండి, ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. లలిత సిస్టర్ హాయ్. మంగడీలు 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 లలిత సిస్టర్. ముసలయ్య మాధు అంటున్నారు. అమ్ము అమ్ము హాయ్ అమ్ము, ఎలా ఉంది నీకు హెల్త్? అమ్ము సారీ రా బంగారు తల్లి, చూడటానికి రావటానికి నాకు అవ్వలేదురా. ఎలా ఉంది నీకు ఒంట్లో ఇప్పుడు? ఆహా సిస్టర్. అమ్ము తల్లి వైటీ అమ్మ దయ. అవును sister. Like done, thank you Lalitha sister. ఎలా ఉన్నారు? వంట చేస్తారా? అమ్మ తల్లి ఉన్నావా? అమ్మో జాగ్రత్త తిను ఫుడ్. ఇంతింత పెట్ట తింటే ఇప్పుడు చూసావా ఎంత ఇబ్బంది పడుతున్నామో. టైం టు టైం ఫుడ్ తిను. అక్క నా ఛానల్లో వన్ అయితే సిక్స్ కే అవుతారు సిస్టర్. అవునా? ఓ కంగ్రాచులేషన్స్ లలిత సిస్టర్. నేను టూ కే వస్తేనే సంబరాలు ఓ గంతలేసేస్తున్నాను. మీరు సిక్స్ కేకి దగ్గరలో ఉన్నారు. Super Lalitha sister, congratulations two K subscribers. Thank you Lalitha sister. అమ్మతల్లి ఏం తిన్నా అమ్మా? అమ్ములు ఉన్నావా? అమ్మతల్లి ఇదిగో చూడు, అమ్ముకి కాయొచ్చింది చూడు, అమ్ము కాయొచ్చింది చూడు, చూడు చూడు కేకే అమ్మక్క అని కేకే, అమ్మక్క నన్ను కాదు దాన్ని కేకే, అమ్మక్క అని కేకే, అమ్మక్క అమ్మక్క అను కేకే. అమ్ము తల్లి ఉన్నావా? లలిత సిస్టర్ ఇంకేంటి విశేషాలు? అమ్ము ఉన్నావమ్మా? పోన్లే రెస్ట్ తీసుకో. ఏంటి కామెంట్స్ ఆగినాయా? హాయ్ హాయ్ హలో అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. హైలోనే ఉన్నారా అందరూ? ఆన్లో ఉన్నారా? ఉషా సిస్టర్ thank you. అభినందనలు టూ కే సబ్స్క్రైబ్ తమ్ముడు. గుడ్ ఈవినింగ్ తెలుగు తమ్ముడు, ఎలా ఉన్నావు? స్నాక్స్ ఏమైనా తిన్నావా? ఈవినింగ్ స్నాక్స్ ఏం తిన్నా? మా నరసింహ గారి అంటున్నారు. Thank you thank you so much Telugu తమ్ముడు. రావా నేను రాగానే బఫ్ కమింగ్. ఉషాక ఏం తిరుగుతుందా ఏంటి? తిరుగుతుందా ఏంటి? లేదా? ఓకే ఓకే. ఇంకేం తిల్లు తమ్ముడు? అక్క ఇక్కడ ఇక్కడ చూడు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి.
No buff sister. అవునా? ఏం చేస్తుంది? ఏది దివ్య వస్తుందన్నావు కదా?
వెళ్ళిపోయింది కూడా.
ఏ?
అది ఇంటికి రమ్మంటే రావట్లేదు నువ్వు అనుకుంటే వెళ్ళిపోయింది.
అవునా?
నేను వచ్చి తీసుకెళ్తానులే.
ఓకే సిస్టర్, లైవ్ ఆపేస్తున్నాను.
ఏ?